రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to harshafarming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ మిరప పంటకు సంబంధించి అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో మనకి ఈ మిరప పంటలో ఈ సింజెంటా కంపెనీకి చెందిన ఈ minectoxtra అనేది ఏ విధంగా పనిచేస్తుంది అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. సో మనకి ఈ minectoxtra అనేది ఏ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది, దాంతోపాటు మనకి ఇది ఎలాంటి కీటకాలను నిర్మూలిస్తుంది, దాంతోపాటు మనకు ఇది ఏ పంటలలో మనం మిరప పంటలో చాలామంది రైతులు అయితే వాడుతుంటారు. సో మిరప పంటతో పాటు మనము ఇంకా ఏ పంటలలో కూడా దీన్ని వాడుకోవచ్చు అనే దాని గురించి అయితే పూర్తి సమాచారం అయితే నేను అందిస్తాను. సో దీని డోస్ అనేది ఎంత వాడుకోవాలి, దీని మార్కెట్లో ఎంత ధరకు లభిస్తుంది, మనకి ఇది ఏ టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది అనే పూర్తి సమాచారం అయితే నేను ఈ minectoxtra గురించి అయితే పూర్తి సమాచారం అందిస్తాను. సో ఎవరైనా ఈ minectoxtra గురించి వాడిన వాళ్ళు ఉంటే ఏ విధంగా పనిచేసిందో కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి వాడిన వాళ్ళైతే. సో మనకు మరికొంతమంది రైతులకైతే ఇది ఏ విధంగా పనిచేసిందో మీకు రైతులకైతే తెలుస్తుంది కాబట్టి సో వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొదటగా అయితే ఈ సింజెంటా కంపెనీకి చెందిన minectoxtra అనేది మనము టెక్నికల్ తెలుసుకుందాం. ఇందులో వచ్చి మనకు సయాంత్రానిలిప్రోల్ అనేది మనకు 16.9% ఉంది. అలాగే మనకు లుఫెనురాన్ అనేది మనకు 16.9% ఉంది. సో ఈ మినిక్టో ఎక్స్ట్రాలో రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. ఇది డ్యూయల్ మోడ్ యాక్షన్ ద్వారా పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనం రెండు రకాల టెక్నికల్స్ అనేది ఇందులో ఉండడం వల్ల మనకు ఇది ఏ పంటలో స్ప్రే ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఇది పనిచేస్తుంది. ఇది ఎందుకంటే మనకు ఈ సయాంత్రనిలిప్రోల్ అనేది మనకు తెలుసుకున్నట్లయితే ఈ fmc కంపెనీకి చెందిన బెనీవియా టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. సో మనకు చాలామంది రైతులకైతే ఈ fmc benevia అనేది తెలుసు. సో ఆ బెనీవియా టెక్నికల్ అనేది మనకు బెనివియాలో 10% ఉంటే ఇందులో మీరు చూసుకోవచ్చు 16.9% ఉంది. సో మనకు దీంతో పాటు మనకు ఎఫ్ఎంసీలో బెనివియాలో సయాంత్రనిలిప్రోలో ఒకటి మాత్రమే ఉంటుంది. ఇందులో వచ్చి మనకు లుఫెనురాన్ అనేది మనకు పురుగుకు సంబంధించిన మందు కూడా ఇందులో 16.9% ఉంటుంది. సో మనకు ఈ బెనివియా కంటే ఇందులో మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి కాబట్టి మనకు ఎఫెక్టివ్గా పనిచేయడానికి ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఎవరైనా వాడాలి అనుకున్న వాళ్ళైతే వాడుకోవచ్చు. దీన్ని మనం మిరప పంటలో బెనివియా అయితే ఏ టైంలో స్ప్రే చేస్తామో 40 రోజుల లోపే మనం మిరప పంటలో 40 రోజుల్లో స్ప్రే చేస్తాం కాబట్టి ఆ టైంలో అయితే దీన్ని కూడా వాడుకోవచ్చు. సో మనకు బెనివియా అయితే ఎక్కువ కాస్ట్ అవుతుంది, మనం తక్కువలోనే ఆ టెక్నికల్ని వాడుకోవాలనుకుంటే ఈ మినిక్టో ఎక్స్ట్రాని అయితే వాడుకోవచ్చు మిరప పంటలో అయితే. సో దీన్ని కూడా మీరు మిరప పంటలో 2 సార్లు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఖచ్చితంగా అయితే ఈ మినిక్టో ఎక్స్ట్రాని.
సో మనం మిరప పంటలో దీన్ని మొదటి 30 రోజుల్లో 35 రోజుల నుంచి 40 రోజుల్లో అయితే మొదటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. సో fmc benevia అయినా వాడుకోవచ్చు, దీన్ని అయినా వాడుకోవచ్చు. సో మనకు బెనివియాతో పోలిస్తే ఇది మనకు తక్కువ ధరలోనే దొరికే అవకాశం ఉంటుంది. సో దీన్ని మినిక్టో ఎక్స్ట్రాని అయితే వాడుకోండి. సో ఇది మనకి మిరప పంటలో అయితే మంచిగా గ్రోత్ అనేది మొక్కకు గ్రోత్ అందించి మొక్కకు రోగ నిరోధక శక్తి అనేది మంచిగా రావడానికి ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ సయంత్రనిలిప్రోల్ అనే టెక్నికల్ అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిరప పంటలో అయితే. మంచిగా సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది ఈ minectoxtra కూడా.
సో మనకి దీంతో పాటు పురుగు సమస్య అనేది కూడా కంట్రోల్ అవుతుంది. దీని నుంచి మనకు ఈ సాయంత్రం ఇలిప్రోలు అలాగే లుఫిన్యూరాన్ అనేది ఉండడం వల్ల పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే తామర పురుగు సమస్య, లైట్గా దోమ అనేది కూడా కట్టడి అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దోమ పైన అంతగా ఎఫెక్టివ్గా అయితే పనిచేయదు. సో మనకు తామర పురుగు కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. అలాగే మనకు అధికంగా సైడ్ కొమ్మలు అనేది రావడానికి ఇది దోహదపడుతుంది ఈ మిరప పంటలో తెలుసుకున్నట్లయితే. సో ప్రతి ఒక్కరైతే ఈ మిరప పంటలో దీన్ని 2 సార్లు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మనకు తక్కువ ధరలోనే రావడానికి ఆస్కారం ఉంటుంది. 1400 రూపాయల్లో మనకు దొరుకుతుంది. 50 mlని ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో చాలామంది రైతులకు అయితే కొంతమంది రైతులకు 25 ml ఒక ఎకరానికి వాడుకోవాలంటున్నారు. సో కాదండి, మనకు 50 ml అయితే ఒక ఎకరానికి వాడుకోండి ఈ minectoxtra అయితే. సో ప్రతి ఒక్కరైతే ఈ విధంగా minectoxtraని మిరప పంటలో వాడుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మిరప పంటలోనే కాదు, మీకు పత్తి పంటలో కూడా అయినా కూడా వాడుకోవచ్చు. ఈ పత్తిలో మనకు పురుగు సమస్య, గులాబీ రంగు పురుగు సమస్య, అలాగే మంచిగా పూత పిందె అనేది సెట్ అయ్యే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో మనకు ఇది దోమకైతే పనిచేయదు, పురుగు సమస్యకైతే పనిచేస్తుంది. సో పత్తి పంటలో కూడా వాడుకోవచ్చు. దాంతోపాటు వరి పంటలో కూడా మనకు మొగ్గు పురుగుకైతే దీన్ని వాడుకోవచ్చు. సో దీన్ని మనం మిరప, పత్తి, వరి, రాన్ వంటి వివిధ కూరగాయ పంటల్లో కూడా వాడుకోవచ్చు ఈ minectoxtra అయితే. సో దీన్ని అయితే మీరు మిరప పంటలో కూడా స్ప్రే చేసుకోండి. సో ఇప్పుడైతే మిరప పంటకు చాలామంది రైతులు ఈ బెనివియా స్ప్రే చేసే టైంలో ఉన్నారు కాబట్టి దీన్నైనా కూడా మీరు బెనివియా అనేది కాస్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. మొక్క అనేది మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ కొమ్మలు అనేది అధికంగా వచ్చే విధంగా పనిచేస్తుంది. పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది. అలాగే మొక్క అనేది రోగ నిరోధక శక్తిని అనేది పెంచుతుంది. మొక్క రోగ నిరోధక శక్తిని పెంచడం వల్ల వివిధ రోగాలు అనేది వచ్చేటప్పుడు మొక్క ఆరోగ్యంగా ఉండే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దీనివల్ల మనం మిరప పంటలో స్ప్రే చేయడం వల్ల కాయ నాణ్యత అనేది పెరుగుతుంది. సో మనకు రంగుగా మంచిగా రావడానికి ఇది దోహదపడుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ సింజెంటా కంపెనీకి చెందిన minectoxtraని అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మీకు ఈ minectoxtra గురించి ఇంకా ఏమైనా మీకు ఈ వీడియోలో నేను చెప్పని డౌట్స్ ఉంటే వాటిని కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను తప్పకుండా అయితే మీకు ప్రతి ఒక్క కామెంట్ చేసిన ప్రతి ఒక్క రైతానికైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా అయితే మరికొంతమంది మిరప రైతులకు కానీ పత్తి రైతులకు కానీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.